జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh రాజధాని ఏది అనేటువంటి చర్చ చాలా రోజులుగా చూస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా సీఎం క్యాంప్ ఆఫీస్ విశాఖలో ఏర్పాటు చేయడం ద్వారా వచ్చే జనవరి నుంచి విశాఖ నుంచి పరిపాలన అందించాలనేటువంటి నిర్ణయం, అలానే విశాఖ నుంచి పరిపాలన చేస్తున్నట్టుగా ప్రజలకి ఒక అవగాహన కల్పించాలనేటువంటి అంశం పైన ఒక అడుగు ముందుకు వేస్తూ గతంలోనే ఒక జీవో తీసుకొచ్చింది. 32 రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి హెచ్ఓడీల కార్యాలయాల్ని విశాఖలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించినటువంటి జీవోను కూడా ఇచ్చింది. అయితే ఈ అంశం పైన అమరావతి ప్రాంతానికి చెందినటువంటి రైతులు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు దీనిని విచారించేటువంటి క్రమంలో ఈ కేసుకు సంబంధించి సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి స్టే ఆర్డర్ని ఎత్తివేయడం పైన ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు. అలానే కేసు విచారణని మంగళవారానికి వాయిదా వేసినటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలు ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖ కార్యాలయాల తరలింపు పైన హైకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. ప్రభుత్వం దీనికి సంబంధించి లంచ్ మోషన్ పిటిషన్ని ఇచ్చింది. అయితే లంచ్ మోషన్ పిటిషన్ని హైకోర్టు తిరస్కరించింది. ఎందుకంటే సింగిల్ జడ్జి ఆల్రెడీ దీనిపైన విచారణ జరిపారు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. లంచ్ మోషన్ పిటిషన్గా కనుక విచారణ తీసుకుంటే సత్వరం దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని ప్రభుత్వం ఆలోచించింది. దానికి అనుగుణంగా ప్రభుత్వ తరపు న్యాయవాదులు వాదనలు వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే లంచ్ మోషన్ పిటిషన్గా దీన్ని స్వీకరించడానికి తిరస్కరించినటువంటి ఏపీ హైకోర్టు ధర్మాసనం, సీజేతో కూడినటువంటి ధర్మాసనం మంగళవారానికి కేసు విచారణని వాయిదా వేసినటువంటి పరిస్థితి. వాస్తవానికి క్యాంప్ ఆఫీసుల ఏర్పాటు పేరుతో సింగిల్ జడ్జి దగ్గర ఒక పిటిషన్ని అమరావతి రైతులందరూ కూడా దాఖలు చేశారు. దానిపైన స్టే ఇచ్చారు. అంటే ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి కార్యాలయాల తరలింపు పైన ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు, స్టేటస్ కో మెయింటైన్ చేయాలనేటువంటి విషయాన్ని సింగిల్ జడ్జి ఒక జడ్జిమెంట్ రూపంలో, ఒక ఆర్డర్ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ ఆర్డర్ని ఎత్తివేయాలని కోరుతూ ఈ లంచ్ మోషన్ పిటిషన్ని ప్రభుత్వం తరపునటువంటి న్యాయవాదులు త్రిసభ్య ధర్మాసనానికి ఇచ్చారు. అది సీజేతో కూడినటువంటి ధర్మాసనం. అంటే సింగిల్ జడ్జి కూడా ఆ రోజు చెప్పినటువంటి దీన్ని ఇమ్మీడియట్గా స్టే చేస్తూ, జీవోని స్టే చేస్తూ ఈ కేసు విచారణని పూర్తి స్థాయి బెంచ్కి ట్రాన్స్ఫర్ చేశారు సింగిల్ జడ్జి. ఇప్పుడు జరిగినటువంటి పరిణామాల్లో పూర్తి స్థాయి బెంచ్ దీన్ని లంచ్ మోషన్గా స్వీకరించని నేపథ్యంలో కేసు విచారణని బట్టి, కేసు విచారణ దశను బట్టి తదుపరి నిర్ణయాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో దీనివలన రాష్ట్ర ప్రభుత్వం ఆశించినట్టుగా జనవరి నుంచి ప్రభుత్వ కార్యాలయాల తరలింపు అనేది సాధ్యం కాదు. అలానే తీర్పు వచ్చే వరకు ఈ కార్యాలయాలు ఏవి కూడా తరలించొద్దంటూ సింగిల్ జడ్జి గతంలోనే దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ జారీ చేశారు. కాబట్టి స్టే ఇవ్వలేదు కాబట్టి ఈ ఆర్డర్స్ అన్నీ కూడా ఇప్పుడు అమల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. జనవరి నుంచి సీఎం క్యాంప్ ఆఫీస్ ఏర్పాటుతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల హెడ్ ఆఫీసులు, వివిధ ప్రభుత్వ శాఖల క్యాంపు కార్యాలయాల ఏర్పాటు అంశం పైన కూడా ఈ స్టే కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక షాకింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. అలానే కేసు విచారణని మంగళవారానికి వాయిదా వేసినటువంటి నేపథ్యంలో మంగళవారం ఎటువంటి వాదనల్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున వినిపించబోతున్నారు, తదుపరి పరిణామాలను బట్టి ఈ కేసు ముందుకు జరిగేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికైతే ఎక్కడ ఉన్నటువంటి కార్యాలయాలు అక్కడే ఉండడానికి అవకాశం ఉంది. వీటిని ప్రభుత్వ కోర్టు ఉత్తర్వులను కాదని ప్రభుత్వం ముందడుగు వేయడానికి ఎలాంటి ఆస్కారము ఉండదు అనేటువంటి అభిప్రాయాన్ని న్యాయ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు.